హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. అందులోనూ సొరకాయతో సర్వపిండి చాలా టేస్టీగా ఉంటుంది. టీ టైం స్నాక్గా కానీ లేదా బ్రేక్ఫాస్ట్లోకి ఎందులోకి తిన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీకు ఈ పాటికే అర్థమయ్యే ఉంటుంది ఎంత క్రిస్పీగా ఉందో. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేయడం కాదు, ట్రై చేయాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక సొరకాయ తీసుకొని బాగా వాష్ చేసేసుకొని ఈ విధంగా చివరిలా కట్ చేసేసుకొని 3 పార్ట్స్గా అయితే డివైడ్ చేసేసుకున్నాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల తురమడానికి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇందులోని విత్తనాలు మాత్రం పక్కన పడేసి మిగిలింది మొత్తం ఈ విధంగా తురుముకోవాలి. ఈ విధంగా మొత్తం తురిమేసుకున్న తర్వాత ఇందులో వాటర్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలానే వేసి మిక్స్ చేసామంటే ఎంత పిండి వేసినా సరిపోదు. ఇప్పుడైతే మొత్తం వాటర్ని బాగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ గట్టిగా పిండేసుకోవాలి. మిగిలింది మొత్తం ఈ విధంగా పిండేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఆనియన్స్ని ఒకసారి ముందుగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే వేసామంటే మిక్స్ అవ్వదు త్వరగా. తర్వాత ఇక్కడ పల్లీలు వేసుకోవాలి. మీరు డైరెక్ట్గా వేసుకున్నా పర్లేదు, నేనైతే ఇక్కడ వేయించుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను. మీరు అలానే పల్లీలు పల్లీలుగా వేసుకున్నా పర్లేదు. తర్వాత ఒక గుప్పెడు బాగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదు, పేస్ట్ వేస్తున్నాను, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత కొద్దిగా సాల్ట్, అలానే ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. అలానే ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు నువ్వులు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే ఒకసారి బాగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి ముందుగా.
ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే పిండి అనేది వేసుకోవాలి. డైరెక్ట్గా పిండి కూడా వేసామంటే సరిగ్గా కలవదు. ఇక్కడ నేను స్పూన్తో వేస్తున్నాను కదా, అది 3 కప్స్ అవుతుంది పిండి అయితే. ఒక సొరకాయకి 3 కప్పులు బియ్య పిండి అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ముందుగా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ముందుగా పిండి అలానే మనం వేసింది మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ అనేవి చూసుకొని కావాలనిపిస్తే కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే సరిపోతుంది ఇందులో ఉన్న వాటరే కాబట్టి. ఎక్కువగా వాటర్ వేసారంటే లూజ్గా అయిపోతుంది పిండి. చూడండి, ఇక్కడ వాటర్ యాడ్ చేయకుండానే ఈ విధంగా ఉంది పిండి అయితే. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని సెమీ సాఫ్ట్గా అయితే మిక్స్ చేసేసుకోవాలి పిండిని. మరి సాఫ్ట్గా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇక్కడ కడాయి తీసుకున్నాను. కడాయి కానీ లేదా గిన్నెలో ఎందులో చేసినా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇదైతే తీసుకొని ముందుగా కొద్దిగా ఆయిల్ అయితే గ్రీస్ చేసుకోవాలి. తర్వాత పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా మొత్తం బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా మీడియంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే చిల్లులు పెట్టుకోవాలి. ఈ విధంగా చిల్లులు పెట్టుకొని ఇందులో మాత్రమే ఆయిల్ వేసామంటే మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. ఈ చిల్లులు పెట్టుకున్న చోట కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకున్నామంటే సరిపోతుంది. మరీ ఎక్కువ అవసరం ఉండదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం ఆయిల్ వేసేసుకున్న తర్వాత అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేనైతే దోశ పెనం ఉంటుంది కదా, అందులో కూడా పెట్టాను. సేమ్ అదే విధంగా పాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ గ్రీస్ చేసేసుకొని పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి అనేది ఆయిల్ వేసాం కాబట్టి కాస్త చేతికి అంటుకుంటుంది కాబట్టి స్లోగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ విధంగా చిల్లులు పెట్టేసుకొని అందులోకి ఆయిల్ డ్రాప్ డ్రాప్ వేసేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా మొత్తం ఆయిల్ వేసేసుకున్న తర్వాత స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్టవ్ల మీద పెట్టేసుకున్నాను. ఇలా చేయడం వల్ల ఈజీగా కూడా అయిపోతుంది, త్వరగా మార్నింగ్ అయినా చేసేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ కూడా, లేదా టీ టైంలో ఈవినింగ్ చేసుకున్నా బాగుంటుంది ఎలా తిన్నా. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకోవైపు కూడా ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వేడిగా తిన్నా అంతే క్రిస్పీగా ఉంటుంది, చల్లారాక తిన్నా అంతే క్రిస్పీగా ఉంటుంది. ఎలా తిన్నా కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ కలర్ చూసి భయపడకండి, అది మంచిగా ఫ్రై అయింది అంతే, మాడిపోలేదు. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.